ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నో మూన్ డే ఆర్ amavasya రోజు మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ అండ్ కరెంట్ ఫీలింగ్స్ గురించి మనం తెలుసుకుందాము. ఎందుకంటే ఏదైతే ఫుల్ మూన్ డే రోజు, పౌర్ణమి రోజు అండ్ నో మూన్ డే రోజు మనకి amavasya రోజు కూడా కొన్ని చేంజెస్ అనేవి కంపల్సరీ మన లైఫ్ మీద ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో అది పాజిటివ్ అవనివ్వండి, నెగిటివ్ కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి, పాజిటివ్గా కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. సో ఈ నో మూన్ డే రోజు amavasya టైంలో మీ పార్ట్నర్ యొక్క current feelings and current energies ఎలా ఉన్నాయి అనేది మనము చెక్ చేద్దాము. ఎనర్జీస్ చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ పార్ట్నర్ పేరు అండ్ మీ నేమ్ అనేది తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక ఈ రీడింగ్ అనేది మీకు యాక్యురేట్ అయినట్టు, మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. లేకుంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదు, మీకు సంబంధించింది కాదని చెప్పి అనుకోండి. సో చూద్దాము. ఈ నో మూన్ డే ఆరు amavasya రోజు, amavasya టైంలో మీ పార్ట్నర్ యొక్క current energies and current feelings ఎలా ఉన్నాయి అనేది చూద్దాం మనము. ప్రజెంట్ తన current energies చూద్దాం. సో మీ పార్ట్నరు ఏదో విషయంలో బాగా బాధపడుతున్నారు, కొన్ని తన చేతుల్లో లేకుండానే, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా తనకి ఇష్టం లేని పనులు కూడా తను చేయాల్సిన సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, లేకుంటే తనకు నచ్చనివి తను చేయాల్సిన సిచ్యువేషన్లో ఉన్నారనమాట. తన లైఫ్ ఏంటంటే తనకు నచ్చినట్టు అయితే మాత్రం లేదు. ప్రెజెంట్ అయితే తను ఏదైతే కావాలనుకుంటున్నారో వాటన్నిటిని కూడా మిస్ చేసుకుంటూ వస్తున్నారు. ప్రెజెంట్ అయితే తన లైఫ్లో కొంచెం అంతా కూడా కొంచెం నెగిటివ్నెస్ అండ్ కొన్ని కొన్ని వాళ్ళు సాక్రిఫైస్ చేసుకుని వాళ్ళ లైఫ్లో ఉండాల్సిన సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్ అయితే. అండ్ మీ పార్ట్నరు ప్రెజెంట్ ఎనర్జీస్ వచ్చేసి తన లైఫ్ అనేది కొంచెం రివర్స్ అయ్యిందన్నమాట. మేబీ మీ పార్ట్నరు ఇప్పటి వరకు బాగుండి ఉండొచ్చు. అంటే పాస్ట్లో ఈ కొన్ని రోజుల నుంచి వాళ్ళ లైఫ్ అనేది చాలా పాజిటివ్గా ఉండుండొచ్చు. కానీ ఇప్పుడంతా కూడా నెగిటివ్గా ఉండడం, హెల్త్ ఇష్యూస్ రావడం కానివ్వండి, హెల్త్ పరంగా మనీ స్పే టైం మనీ అనేది ఖర్చు పెట్టడం కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడం కానివ్వండి, ఇలాంటివేవో నెగిటివ్నెస్ అనేది వాళ్ళ లైఫ్లో వచ్చింది. అండ్ ఈ amavasya టైంలో దాని ఎఫెక్ట్ అనేది వీళ్ళ హెల్త్ మీద కూడా కొంచెం ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఆ హెల్త్ ఎఫెక్షన్ వల్ల వీళ్ళకి అగ్రెసివ్నెస్, చిరాకు రావడము, హెల్త్ ఇష్యూస్ రావడము, మనీ పరంగా హాస్పిటల్కి మనీ అనేది స్పెండ్ చేయాల్సిన సిచ్యువేషన్స్ రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి, జరిగే ఛాన్స్ ఉన్నాయన్నమాట. Ace of pentacles, money ఏదో ఒక రూపంలో వీళ్ళు మేబీ మీ పార్ట్నర్ మంచి జాబ్ హోల్డర్ అయ్యి ఉండొచ్చు, మంచి బిజినెస్ ఆర్ జాబ్ అనేది ఉండుండొచ్చు. కానీ ఆ వచ్చిన మనీ అనేది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతానే ఉన్నాయి అన్నమాట. ఒక పది రూపాయలు వస్తే పదిహేను రూపాయలు ఖర్చు అనేది రావడము, ఒక పది రూపాయలు వస్తే ఒక ఇరవై రూపాయలు ఖర్చు అనేది రావడము, లేదా పది రూపాయలు పది రూపాయలు ఖర్చు అయిపోవడము, ఇలాంటివి ఏదో ఒకటి అనవసరమైన ఖర్చులు అనేవి వీళ్ళ లైఫ్లో మనీ ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంది. కానీ ఆ మనీ ఏదో ఒక రూపంలో వెళ్తూనే ఉంది. King of cups. And వీళ్ళు వీళ్ళ ఎమోషన్స్ని కూడా కొంచెము కంట్రోల్ చేసుకుంటున్నారనమాట. వీళ్ళకి పాస్ట్లో ఏదైతే మీతో ఉన్న రిలేషన్షిప్ మేబీ మీరు చాలా సపోర్టింగ్గా ఉండేవాళ్ళు. మీరు తను ఏదైనా మిస్టేక్ చేసినా, తను ఏదైనా తప్పు చేసినా కొంచెం మంచిగా నచ్చజెప్పి చెప్పేవాళ్ళు అనమాట. ఎందుకంటే మీరు కొంచెం కూల్ కూల్గా ఉండే పర్సన్, మీ పార్ట్నర్ కొంచెము అంత ప్రేమగా ఉండే పర్సన్ కాకపోయినా మీ ప్రేమ అనేది వాళ్ళని చాలా మార్పు అనేది వచ్చింది. సో ప్రెజెంట్ అయితే వాళ్ళకున్న సిచ్యువేషన్ని బట్టి మీ గురించి అయితే కొంచెం ఎమోషనల్ అయితే అవుతున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళని చూసుకున్నంత మంచిగా ఎవరు చూసుకోలేదు. మీరు వాళ్ళకి చూపించినంత కేరింగ్ కానీ, ప్రేమ కానీ, ఆ ఎఫెక్షన్ అనేది ఎవరు చూసుకోలేదు అన్న విధంగా ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరంటే మీ మీకు వాళ్ళంటే చాలా ఇష్టం, అది కూడా మీ పార్ట్నర్కి తెలుసు. మీతో మాట్లాడకుండా ఉండలేరు, మీతో మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారన్న సంగతి కూడా తెలుసు. కానీ ఏంటంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, వాళ్ళకి ఈగో యాటిట్యూడ్ వల్ల కానివ్వండి, కొంచెం వాళ్ళకి యాటిట్యూడ్ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం కేర్లెస్గా, రెక్లెస్గా ఉన్నారు. కానీ ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నాకంటూ ఎవరు సపోర్ట్ చేసే వాళ్ళు లేరా, సో నేనంటూ సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మీరే. కానీ వాళ్ళ చేతులారా వాళ్ళే మీ రిలేషన్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచడం కానివ్వండి, మిమ్మల్ని బ్లాక్ చేయడం కానివ్వండి, రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానివ్వండి, ఇవన్నీ చేసామని అయితే కొంచెం మీ ప్రేమ అనేది అవన్నీ మెమరీస్ కానివ్వండి ఎమోషనల్గా కొంచెము కనెక్ట్ అవుతున్నారనమాట. కొంచెం ఎమోషనల్ అయిపోతున్నారు మీ విషయంలో.
The tower. And ఈ టైంలోనే కొంచెం వాళ్ళకి నెగటివ్నెస్ వలన ఒక సడన్ చేంజ్ అనమాట. మేబీ వాళ్ళ ఫ్యామిలీలో సడన్గా ఏమన్నా అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ జరిగి ఉండుండొచ్చు, జరగచ్చు. అలాగే లేదంటే రీసెంట్గా కానివ్వండి, లేకపోతే వచ్చే ఫ్యూచర్లో కానివ్వండి, ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా లాస్ అవ్వడం కానివ్వండి, అన్ఎక్స్పెక్టెడ్ హెల్త్ ఇష్యూస్ రావడం కానివ్వండి, ఇలాంటివి ఏవో అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళు కొంత లాస్ అనేది చూసే ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. ఈ ఎనర్జీస్ అనేవి మ్యాక్సిమము ఈ నో మూన్ డే టైంలో ఎక్కువగా ఎయిటీ పర్సెంట్ వరకు కూడా నెగిటివ్గానే చాలామంది మీద ఎఫెక్ట్ అనేది ఉంటుంది. Page of wands. కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట. ప్రతి చిన్నదానికి భయపడిపోయి, ప్రతి చిన్నదానికి కంగారు పడిపోయే మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదనమాట. కొంచెం స్ట్రాంగ్గా ఉండే పర్సన్ అండ్ కొంచెం ఆలోచించే పర్సన్ కూడా, తెలివైన వాళ్ళు కూడా. సో మీ పార్ట్నర్ ఏంటంటే ప్రతి చిన్నదానికి కుంగిపోయి నా లైఫ్ ఇంతే, నా బతుకింతే, నాకే ఎప్పుడెప్పుడు ఇలానే జరుగుతూ ఉంటాయి, ఎందుకు నాకు ఈ జీవితము, బతుకుదామా చచ్చిపోదామా అన్న విధంగా ఆలోచించే పర్సన్ కాదు. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా సాల్వ్ చేసుకునే కెపాసిటీ, ఎవరికైనా సమాధానం చెప్పే పర్సనే అనమాట. సో ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరికైనా కూడా, ఈవెన్ ఎంత పెద్దవాళ్ళకి ఎంత మంచి వాళ్ళకైనా కూడా కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ సమస్యలోనే ఎంత తొందరగా వీలుంటే అది భయపడి బయటికి రావాలన్న ఉద్దేశం. కొంతమంది ఎక్కువగా రియాక్ట్ అవుతారు, కొంతమంది ఏంటంటే సరే ప్రాబ్లం వచ్చింది దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలనేది ఎక్కువగా ఆలోచిస్తారు. మీ పార్ట్నర్ ఏంటంటే ఎక్కువగా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేసే పర్సనే కానీ ప్రాబ్లం వచ్చిందే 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 అనుకుంటా బాధపడుతూ కూర్చునే పర్సన్ అయితే కాదనమాట. సో దేన్నైనా కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండి ఈ ఏదైతే లాస్ కానివ్వండి, తనకున్న ప్రాబ్లమ్స్ రావడం కానివ్వండి, ఆ సడన్ చేంజ్ అనేది కూడా ఆ తను తట్టుకోగలిగే సిచ్యువేషన్లో అయితే ఉంటారనమాట. సో ప్రెజెంట్ తన current feelings వచ్చేసి మీ మీద మళ్ళీ తనకి ఆ ఎమోషనల్గా మీ మెమరీస్ గుర్తుకు రావడము, మీరు తనకు చూపించిన ప్రేమ కానివ్వండి, ఇవన్నీ మళ్ళీ పాస్ట్లో జరిగినవన్నీ కొంచెం మెమరైజ్ చేసుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ తనకు అంత అనుకూలంగా లేదు. తన ఈగో అండ్ యాటిట్యూడ్ చూపించుకోవడానికి ఇప్పుడు తనకి సిచ్యువేషన్ బాగోలేదు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే తనకు అనిపిస్తుంది అన్నమాట. సో ప్రెజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీరు తన పక్కన ఉంటే చాలా సపోర్టింగ్గా ఉండేవాళ్ళు, చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నా సాల్వ్ చేసేవాళ్ళు. ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. సో ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు మీకు ముందు ఉన్న మెమరీస్ అన్నీ గుర్తు చేసుకోవడము, ఎమోషనల్గా కొంచెం కనెక్ట్ అవ్వడము, ఇలా ట్రై చేస్తున్నారనమాట. మీ తన లైఫ్ కొంచెం అంత మంచిగా లేకపోవడం వల్ల, కొంచెం ఏంటంటే డిప్రెషన్లో ఉండడం వల్ల, అలాంటి సిచ్యువేషన్లో ఉండే ఉన్న టైంలో ఏంటంటే ఎక్కువగా బాధపడే కన్నా ఆ టైంలో ఎవరైనా సపోర్ట్ ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీరు ఉంటే కనుక మంచిగా తనకు సపోర్ట్ చేసేవాళ్ళు, ఎలాంటి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా కూడా కొంచెం మీ సైడ్ నుంచి హెల్ప్ అనేది ఉంటుంది, మోరల్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు అని చెప్పి. సో మీ గురించి ఏదైతే ఒకప్పుడు మీరు ఇష్టం లేదని మిమ్మల్ని వాదించడమో, బ్లేమించడమో ఇవన్నీ చేశారు మీ పర్సను. దాన్ని తన తప్పు కూడా ఉంది, మీ మీలాంటి మంచి పర్సన్స్ని మిస్ చేసుకున్నారు అన్న ఫీలింగ్ కూడా తనకి ఉందన్నమాట ప్రజెంట్ అయితే. సో అండ్ మీరు ఒక మంచి మంచి నేచర్ ఉన్న పర్సన్, అంటే ఈవెన్ కంపేర్ టు తనతో పోల్చుకుంటే మీరు చాలా రకాలుగా వంద రెట్లు మీరు మంచి వాళ్ళన్న ఫీలింగ్ కూడా ఇప్పుడు వస్తుందండి. ఎందుకంటే మీరు చాలా విషయాల్లో తనకి నచ్చినట్టుగా మీరు ఉండడానికి ట్రై చేశారు. అండ్ తన ఎలా ఉండాలనుకున్నారో అలానే మీరు ఉండడానికి ట్రై చేశారు. తనకు నచ్చినట్టు మీరు ఉన్నారు, తనకు నచ్చనివి మీరు వదిలేసుకున్నారు కూడా. ఈవెన్ అది టైం అవ్వనివ్వండి, మీ హ్యాపీనెస్ అవ్వనివ్వండి, కొన్ని కొన్ని మీకు ఇష్టమైనవి వదిలేయడం కానివ్వండి, అలానే కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఏంటంటే మిమ్మల్ని చాలా హర్ట్ చేసే విధంగా మాట్లాడడము, రాంగ్ వర్డ్స్ మాట్లాడడం, ఇవన్నీ కూడా చేశారు. వాటన్నిటికీ చేయడం వల్లే మా ఈరోజు ఇలా దూరంగా ఉన్నారు. ఒక మంచి పర్సన్ని మిస్ చేసుకున్నానే అన్న ఫీలింగ్ కొంచెం రిగ్రెట్ ఫీలింగ్ అయితే వచ్చిందనమాట ప్రజెంట్ అయితే. సో మీరు మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ లవ్ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి చూపించారు. కానీ మీ పార్ట్నర్ హండ్రెడ్ పర్సెంట్ తన సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెట్టలేదు ఈ రిలేషన్ని కంటిన్యూ చేయడానికి కానివ్వండి, ఈ రిలేషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి రాకుండా ఉండడానికి కానివ్వండి, రిలేషన్షిప్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి కానివ్వండి, గొడవలు జరగకుండా ఉండడానికి కానివ్వండి, తన సైడ్ నుంచి అసలు ఎఫర్ట్సే పెట్టలేదనమాట. సో మీరు ఎప్పుడు కూడా తను వద్దంటున్నా, తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీరే వెంట పడుతూ తిన్నారా, పడుకున్నారా, ఎలా ఉన్నావు, ఏంటి అని చెప్పి అడగడము, తనకు అవసరం ఉన్నా లేకున్నా, తను చెప్పినా చెప్పకపోయినా, ఏదైనా ప్రాబ్లం ఉందా, ఏమైనా ఫైనాన్షియల్గా ఏమైనా కావాలా, ఇలా ఏదైనా సమస్య ఉంటే చెప్పమ్మని చెప్పి మీరంతటా మీరే తను వంద మీరు వంద మెసేజ్ చేసినా కూడా వన్ ఆర్ టూ మెసేజ్ కూడా రెస్పాండ్ అవ్వకపోయినా కూడా మీరు మళ్ళీ మళ్ళీ చేస్తూ, ఎందుకంటే మీరు ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలని అయితే మీరు మీరు ఈ లైఫ్లోకి రాలేదు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే తన ఇగో అండ్ యాటిట్యూడ్ వలన తనకు కూడా ఈ రిలేషన్ ఎండ్ చేసుకోవాలని లేకున్నా మీరనే క్వశ్చన్స్ ఎలా ఉండేవంటే తనకి తనని బ్లేమింగ్ చేస్తున్నారేమో, తనని పాయింట్ అవుట్ చేస్తున్నారేమో అన్న విధంగా. మేబీ మీరు అడిగేవి ఏంటంటే తను చేసిన తప్పుల గురించి, తను చేసిన మిస్టేక్స్నే మీరు అడుగుండి ఉండొచ్చు. సో అవి వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే తను చేసిన తప్పని తెలుసు, తను చేసిన మిస్టేక్ అని తెలిసినా కూడా వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారంటే నన్ను ఎందుకనాలి, నువ్వు కూడా నన్నే, మీరు కూడా నన్నే అనే వాళ్ళు అంటారా? అప్పుడు అందరు అన్నట్టు మీరు అంటే వాళ్ళకి మీకు తేడా ఏముంది? సో మీరు కూడా నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, మీరు కూడా నన్ను అనే పనిలోనే ఉన్నారు కాబట్టి సో అందరితో పాటు మిమ్మల్ని కూడా అలానే చూడాలన్న ఉద్దేశంతో వాళ్ళు బిహేవ్ చేశారనమాట. సో మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టారు ఈ రిలేషన్షిప్ని అండ్ ఎండ్ చేసుకోవాలనికైతే మీరు ఎప్పుడూ కూడా ట్రై చేయలేదు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, లేకుంటే బ్లాక్ చేసుకోవడము, అన్బ్లాక్ చేసుకోవడము ఇలాంటివి చేస్తూ ఉన్నారనమాట. మీరు ఏడుస్తున్నా పట్టించుకోకుండా రిక్వెస్ట్ చేసుకుని రిక్వెస్ట్ చేసుకుని బెగ్గింగ్ చేసుకుని బెగ్గింగ్ చేసుకుంటే కానీ ఆ మాట్లాడే వన్ ఆర్ టూ మెసేజ్ చేసుకోవడము ఇలాంటివి చేస్తూ వచ్చారనమాట. సో మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అండ్ మీకు ఈ రిలేషన్షిప్కి నా సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేయలేకపోయాను అని అయితే ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. Two of pentacles. So ఏదైతే ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే ఎవరైనా ఒక మాట అంటే తిప్పి అనేదాకా మనకు నిద్ర పట్టే రకాలు కాదనమాట. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అంత ఫైర్ ఎలిమెంట్ అనమాట. ఆవేశం ఎక్కువ, ఆవేశంలో అక్కడ ఏం జరిగిందనేది తెలుసుకోవడం పక్కన పెట్టేస్తే ముందు అసలు ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చెప్తే ఓ ఇప్పుడు ఇది జరిగే ఉంటుందని చెప్పి ఆవేశపడిపోయి మనం వెళ్ళి వాళ్ళని కొట్టేయాలి, తిట్టేయాలి, కొట్టేస్తే తిట్టేస్తే మన ఫ్రస్ట్రేషన్ అంతా తీరిపోతుంది అని ఆలోచించుకునే పర్సనే. కానీ అక్కడ ఏదైతే అసలు మ్యాటర్ ఏంటి, నిజంగానే అక్కడ ఏం జరిగింది, అటు టూ సైడ్స్ ఏదైనా కూడా ఎవరైనా కూడా ఒక మిస్టేక్ జరిగిందంటే అది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అయినా, ఫ్రెండ్స్ మధ్య అయినా, బయట అయినా ఒక మిస్టేక్ జరిగిందంటే మన వాళ్ళు కదా అని మన వాళ్ళు చెప్పేది మాత్రం మనం వినకూడదు. ఎప్పుడు కూడా టూ సైడ్స్ నుంచి వినాలి. అక్కడ జరిగింది ఏందనేది తెలుసుకుని ఎవరైనా కూడా మన వాళ్ళు మన సైడ్ నుంచే తన తప్పు లేదని చెప్పుకుంటారు, వాళ్ళు వాళ్ళ సైడ్ నుండి వాళ్ళు తప్పు లేదని చెప్పుకుంటారు. కానీ ఇద్దరి సైడ్ నుంచి విని మాత్రమే మనం ఏదైనా డెసిషన్ తీసుకోవాలి. అలా మీ పార్ట్నర్ ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు నా వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఏమన్నా వాళ్ళని ఏమన్నా అన్నా ఏమన్నా చేసినా మేబీ వీళ్ళ మిస్టేక్ కూడా ఉండుండొచ్చు, కానీ అది ఆలోచించరు, అడగరు కూడా. వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి గొడవ పడిపోవడము, వాళ్ళతో ఫైట్ చేసేయడము, లేకుంటే అక్కడ ఏం జరిగిందనేది తెలుసుకోకుండా ఆవేశంలో ఏదో ఒకటి చేసి మీ వీళ్ళు ఏదైతే ఇంకొక ప్రాబ్లం కూడా క్రియేట్ చేసేవాళ్ళు అన్నమాట. సో తర్వాత ఎంత రిగ్రెట్ ఫీల్ అయినా జరిగిపోయింది మనం తీసుకురాలేము కదా. అలాంటి పర్సన్ ఇప్పుడు ఎలా అయిపోయారంటే ఆవేశం ఎక్కువ ఉన్న పర్సన్ అలా ఇప్పుడున్న వాళ్ళ లైఫ్, తన లైఫ్ సిచ్యువేషన్ వల్ల కానివ్వండి, తన లైఫ్ లెసన్స్ వల్ల కానివ్వండి, తను ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే సో నేను ఏదైతే ఎమోషన్స్ ఉన్నాయో అది కోపం కానివ్వండి, బాధ కానివ్వండి, మీ పార్ట్నర్ గ్రేట్నెస్ ఏంటంటే కోపాన్ని కోపంలోనే చూపిస్తారు, బాధను కూడా కోపంలోనే చూపిస్తారు అనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. మీరేంటంటే కోపాన్ని కూడా బాధలోనే చూపిస్తారు, బాధను కూడా బాధలోనే చూపించుకుంటారు. మీరు అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీరు ఎలా ఉన్నా కూడా తనని మంచిగా చూసుకుంటారు.
సో, ఇప్పుడు ఏదైతే ఉందో తన ఎమోషన్స్‌ని, తన కోపాన్ని, తన ఎమోషన్స్‌ని అన్నిటిని కూడా కొంచెం బ్యాలెన్సింగ్ చేసుకుంటున్నారన్నమాట. సో, నా ఆవేశం వల్ల కూడా నేను చాలా మిస్ అయిపోయాను, మిస్టేక్స్ చేశాను. అది మీ విషయంలో కానివ్వండి, బయట తన లైఫ్‌లో కానివ్వండి, చాలా కోల్పోతున్నాను. మేబీ నేను కొంచెం ఆలోచించి ఆహ్, కొంచెము ఆ షార్ట్ టెంపర్ అండ్ అగ్రెసివ్‌నెస్ అనేది తగ్గించుకుంటే కనుక కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ నా అంతటా నేనే తెచ్చుకున్నాను అన్న విధంగా మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. సో, దానివల్ల ఇప్పుడు తన ఎమోషన్స్ అండ్ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి, బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎప్పుడైనా కోపం వచ్చినా కొంచెం ఒక వన్ మినిట్ ఆలోచించడము, కొంచెం ఆ టైంలో కొంచెం కూ సైలెంట్‌గా ఉండడము, లేదా అక్కడ సిచ్యువేషను ఇంకా కోపం పెరిగేలాగా ఉంటే కనుక అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోవడము, అవాయిడ్ చేసేయడము, ఇలాంటివి చేయడానికి ట్రై చేస్తున్నారు మీ పార్ట్నర్. సో, ఎమోషనల్‌గా కొంచెము ఆహ్, కొంచెం కు- తన సైడ్ నుంచి చేంజ్ రావడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా మిస్ అయిపోయానన్న ఫీలింగ్ ఉందన్నమాట. తన లైఫ్‌లో ఇప్పుడు అంతా రివర్స్ అవ్వడం వల్ల, తన ఇగో అండ్ యాటిట్యూడ్ వలన మాత్రమే, తన ఆవేశము అండ్ ఇగో వల్ల మాత్రమే నేను ఇప్పుడు ప్రెజెంట్ ఇలాంటి సిచ్యువేషన్‌లో ఉన్నాను. ఒకవేళ నేను ఈ ఇగో అండ్ యాటిట్యూడ్ అనేది మార్చుకోగలిగినట్లయితే నేను ఇలాంటి సిచ్యువేషన్‌లో ఉండకపోదును కదా అని ఆలోచిస్తున్నారు. మేబీ మీరు దూరంగా అయిపోయారు, ఆహ్, మీరు దూరంగా అయ్యారు, దూరంగా పెట్టారు మీ పార్ట్నరు. అలాగే తన లైఫ్‌లో కూడా ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఫేస్ చేస్తున్నారు. కాబట్టి సో, ఏదైతే మన ఎమోషన్స్‌ని అన్నిటినీ నెగిటివ్‌గానే తీసుకోవడం ఎందుకు, పాజిటివ్‌గా తీసుకోవడానికి కూడా ట్రై చేద్దాము అని ఆలోచిస్తున్నారు. చేంజ్ అనేది చేస్తున్నారు అనమాట. తన లైఫ్‌ని తను మార్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో, తొందరలోనే మీ పార్ట్నర్‌కి ఫైనాన్షియల్‌గా హెల్ప్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే తను సడన్ లాస్ ఏదైతే ఉన్నారో ఆ సడన్ లాస్ అనేది ఫ్యూచర్‌లో తప్పకుండా ఎవరో ఒకరి రూపంలో తనకు కావాల్సిన వాళ్ళ ద్వారా కానివ్వండి, ఏదర్ మీ ద్వారా కానివ్వండి, లేకపోతే ఎవరో ఒకళ్ళ ద్వారా తనకి ఫైనాన్షియల్ హెల్ప్ అనేది రావడం అయితే జరుగుతుంది. తను ఈ ప్రాబ్లమ్స్‌లో నుంచి కొంచెం కొంచెంగా బయటకి బ- వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో, మేబీ కొంత మా మీ పార్ట్నర్ కొన్ని ఆహ్, మల్టిపుల్ ఇన్‌కమ్ కూడా ట్రై చేస్తూ ఉండొచ్చు. మేబీ వాళ్ళు ఆల్రెడీ జాబ్ చేస్తూ వేరే దాన్ని ట్రై చేస్తూ ఉండడము, లేకపోతే బిజినెస్ చేస్తూ ఉండడము, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్‌కి ట్రై చేస్తూ ఉండుండొచ్చు. సో, అవి కూడా ఫ్యూచర్‌లో సక్సెస్ అయ్యే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఏవైతే వీళ్ళు ప్లానింగ్ చేసుకున్నారో అవి కూడా ఎగ్జిక్యూట్ చేస్తారు ఫ్యూచర్‌లో. సో, తొందరలోనే మళ్ళీ మీ సైడ్ నుంచి కూడా వాళ్ళు రియలైజ్ అయ్యి తన ఈగో అండ్ యాటిట్యూడ్ కూడా తగ్గించుకుని తను మీ లైఫ్‌లోకి మళ్ళీ ఈ సమస్యలు తీరినాక మీతో మళ్ళీ కాంటాక్ట్ అయ్యి మీతో ప్రేమగా ఉండాలి. ఇప్పుడు ఏదైతే ఈ రిలేషన్ మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్ కూడా one year two years relationship కూడా కాదనమాట. చాలా సంవత్సరాల నుంచి మేబీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కొంతమందికి చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఉండొచ్చు, లేకపోతే తెలిసిన రిలేటివ్స్ ఉండి ఉండొచ్చు. చాలా సంవత్సరాల నుంచి మీ గురించి మీ గురించి వాళ్ళు తెలుసుకున్న దానికన్నా కూడా వాళ్ళ గురించి మీరు చాలా బాగా తెలుసుకున్నారనమాట. సో ఇంత మంచిగా ఉన్న పర్సన్ని నేను బాధ పెట్టాను. ఒక మంచి మీరేంటంటే ఒక మంచి లవర్ కన్నా కూడా, ఒక మంచి లైఫ్ పార్ట్నర్ కన్నా కూడా, ఒక మంచి ఫ్రెండ్గా ఎప్పుడు మీరు తనని మంచిగా చెప్పేవాళ్ళు అనమాట. ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్లో ఏంటంటే వాళ్ళు ఎంత చెడ్డవాళ్ళైనా కూడా వాళ్ళకి ఎప్పుడు ఏదైతే సపోర్ట్ కావాలో ఆ టైంలో కంపల్సరీ ఆ ఫ్రెండ్షిప్ నిజంగా వాల్యూ ఇచ్చేవాళ్ళు తప్పకుండా ఆ టైంలో వాళ్ళు పక్కనే నిలబడతారు. అలాంటి పర్సన్ అనమాట. మీరు తన లైఫ్లో ఎప్పుడు అలానే ఉన్నారు. తనకి ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సపోర్టింగ్గానే ఉన్నారు తప్ప ఓకే ఈ ప్రాబ్లంలో ఉన్నారు కాబట్టి మన మీద ఎక్కడ వస్తుందో అని చెప్పి మీరు పక్కకి వెళ్ళిపోయింది లేదనమాట. సో మీరు ఒక మంచి గైడెన్స్ ఇచ్చే పర్సనే కాకుండా ఒక మంచి లవర్ అన్ని రకాలుగా తనకి సూటబుల్ అనేది తను అనుకుంటున్నారు. సో తొందరలో తన ప్రాబ్లం ఎలా అయితే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్ ఒక్కోటిగా సాల్వ్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి తన సైడ్ నుంచి ఏదైతే తన ఈగో అండ్ యాటిట్యూడ్ కొంచెం తగ్గించుకొని మీకు మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలైతే అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో మేబీ అది రావడానికి కూడా ఇప్పుడు ప్రెజెంట్ కొంచెము మీ గురించి ఆలోచిస్తూ పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. సో ఒక అట్లీస్ట్ ఒక ఫోర్ టు సిక్స్ మంత్స్ అయితే టైం అయితే పట్టొచ్చు. కొంతమందికి ఫోర్ వీక్స్లో కూడా అవ్వచ్చు, four weeks to six weeks అవ్వచ్చు, కొంతమందికి ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ కూడా అవ్వచ్చు అనమాట. సో ప్రెజెంట్ కూడా ఏం చేస్తున్నారంటే స్పైయింగ్ అనేది చేస్తున్నారండి మీ గురించి తెలుసుకోవడము, లేకపోతే మీ వాల్ మీ ఫొటోస్ చూడడము, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ గుర్తు చేసుకోవడము, లేకపోతే మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా చూడడము, ఇలాంటివన్నీ కూడా స్పై చేస్తూ ఉన్నారు ప్రెజెంట్ కూడా మీరు మీ పార్ట్నర్ మీ గురించి. సో ఇదనమాట. సో చూద్దాం అసలు ఇది ఎంతమందికి రెజైనేట్ అవుతుంది. ఒక ఫైవ్ అనేది ఫైవ్ లెటర్స్ అనేవి తీస్తాను నేను. మెయిన్ వచ్చేసి వాళ్ళకి ఎక్కువగా కనెక్ట్ అవుతుంది అని, అది మేబీ మీరైనా మీ పార్ట్నరు మీరైనా కూడా ఆ లెటర్ అయ్యి ఉండొచ్చు, మీ పార్ట్నర్ అయినా అయ్యి ఉండొచ్చు. ఎం లెటర్ వాళ్ళు, ఏ లెటర్ వాళ్ళు, ఓ లెటర్ వాళ్ళు, వి లెటర్ వాళ్ళు, V letter, T letter, G letter, I letter. So ఈ లెటర్ వాళ్ళకి మ్యాక్సిమము హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగా కనెక్ట్ అయ్యే పర్సన్స్ ఎవరైనా ఉన్నారంటే వీళ్ళకి సంబంధించి అది మీరైనా అయ్యి ఉండొచ్చు, మీ పార్ట్నర్ అయినా అయ్యి ఉండొచ్చు. మీ ఇద్దరిలో ఎవరో ఒకరి ఫస్ట్ నేమ్ పేరులో మొదటి అక్షరం అనేది ఈ లెటర్స్లో ఉండి ఉండొచ్చు. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.